Hello అండి, ఇవాళ వీడియోలో కిచిడి ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుందండి, చాలా సింపుల్గా చేసుకుందాం. ఎక్కువ హెవీ లేకుండా, ఎక్కువ పని లేకుండా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ కిచిడి. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎక్కువ ఉంటే కనుక ఇలా చేసి పెట్టినామంటే తొందరగా కూడా అరిగిపోతుంది. ఆ కిచిడి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకుందాం. ఎక్కువ మంది ఉంటే కనుక ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి, తక్కువ మంది ఉంటే తక్కువ క్వాంటిటీ ఈ విధంగా తీసుకోండి. నేను ఒక గ్లాస్ బియ్యానికి అర గ్లాసు పప్పు తీసుకున్నాను. తీసుకొని ఇవి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాం. ఇవి నానబెట్టుకుందాం. 2 సార్లు బాగా శుభ్రం చేసుకొని నానబెట్టుకుందాం. ఇది నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో వేసుకుందామండి. కుక్కర్లో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కుక్కర్ పొయ్యిన పెట్టుకొని అలాగే 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంది. మీరు నెయ్యి వేసుకునే పని అయితే వేసుకోవచ్చు, నేనైతే ఒట్టి నూనెతోనే చేస్తున్నానండి. హోల్ గరం మసాలా ఇందులో వేసుకుందాం. అలాగే యాలకులు నేను మర్చిపోయానండి, యాలకులు మళ్ళీ తర్వాత వేసాను, యాలకులు కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయలు సన్నగా తరిగేసిన పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకొని, అలాగే టమాటాలు కూడా 2 మీడియం సైజు టమోటాలు వేసుకొని, అలాగే అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుందాం. టమాటా ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాతనే మనం కూరగాయలు అనేది వేసుకోవాలా. ఒక కప్పు బఠానీలు, పచ్చి బఠానీలు వేసుకొని, అలాగే ఒక పువ్వు మీడియం సైజు క్యాలీఫ్లవర్ వేసుకుందామండి. అలాగే బీన్స్ 4 లేక 5 బీన్స్ను ఇలాగా ముక్కలుగా చేసుకొని వేసుకుందాం. అలాగే క్యారెట్ సన్నగా తరిగేసుకొని వేసుకుందాం, సన్నటి ముక్కల్లాగా చేసుకొని వేసుకుందాం. అలాగే బంగాళదుంప కూడా ఒకటి మీడియం సైజు బంగాళదుంప 2 కట్ చేసుకొని ఇది ఇందులో వేసుకుందాం. మీకు ఇంకా ఏమైనా కూరగాయలు ఇష్టమైతే వేసుకోవచ్చు, నేనైతే ఇవి వేసానండి. పన్నీర్ కూడా ఇందులో వేసుకుందాం. పన్నీరు తర్వాత వేసుకుందామండి, ఎందుకంటే ఇవి కలిపేటప్పుడు పన్నీర్ అనేది విరిగిపోతుందనేసి నేను పన్నీరు అనేది వేయలేదు. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా అలాగే మూత పెట్టేసుకొని మగ్గి పెట్టుకుందాం. ఇది మగ్గిన తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక స్పూను జీలకర్ర పొడి, అలాగే తగినంత ఉప్పు వేసుకొని ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకొని, అలాగే కారం వేసుకొని 2 టేబుల్ స్పూన్లు గరం మసాలా వేసుకొని ఇది బాగా కలుపుకుందాం. ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇది మగ్గిన తర్వాత ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకునే పప్పు బియ్యాన్ని ఇందులో వేసుకుందాం. ఇందులో వేసుకొని బాగా కలుపుకుందాం. ఇదంతా పప్పు బియ్యం కొద్దిగా ఈ మసాలా అంతా పట్టేటట్టు కొంచెంసేపు మగ్గబెట్టుకున్న తర్వాత ఇందులో పన్నీర్ ముక్కలు అనేది వేసుకుందాం. పన్నీర్ ముక్కలు విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకొని ఇందులో వాటర్ అనేది మనం 2 గ్లాసులు 1.5 కప్పు చేసిండాం కాబట్టి నీళ్ళు అనేది నేను 4.5 వేసిండానండి గ్లాసులు. మీకు ఇంత మెత్తగా వద్దు అనుకుంటే కనుక నీళ్ళు అనేది తగ్గించుకోవచ్చు. నేనైతే మెత్తగా ఉండాలనేసి ఎక్కువ క్వాంటిటీలో నీళ్లు పోసిండానండి. 4.5 గ్లాస్ వేసిండాను. ఇదంతా బాగా కలుపుకునేసి ఉప్పు తక్కువైతే కనుక ఉప్పు వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇందులో కొత్తిమీర అలాగే నిమ్మరసం వేసుకునే పని అయితే మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదండి. కొత్తిమీర వేసుకొని ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఉంటే ఇలా చేసుకొని వాళ్ళకి పెట్టినామంటే తొందరగా అరిగిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒక 5 విజిల్స్, ఎవరి కుక్కర్ వాళ్ళకి తెలుస్తుంది కదండి, ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని మూత తీసుకుందాం. చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికించుకోవాలనుకుంటే ఇలాగే ఉడికించుకోండి, వద్దు మాకు ఇంత మెత్తగా వద్దు అనుకుంటే కనుక కొంచెం నీళ్ళు తక్కువ వేసుకొని ఉడికించుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.